కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాజు, రూరల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షేక్ ఫయాజ్, నెల్లూరు సిటీ అభ్యర్థి మూలం రమేష్ భారీగా ర్యాలీ నిర్వహించి వ్యాసీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బాబాసాహెబ్ అంబేద్కర్ కి పూలమాలలు వేసి అనంతరం కలెక్టరేట్ కి ర్యాలీగా వెళ్లి ఎంపీ అభ్యర్థి కుప్పల రాజు నామినేషన్ వేశారు. సిటీ రూరల్ అభ్యర్థులు ఆర్డీఓ ఆఫీస్ కు చేరుకోవాలని అక్కడ నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది పాల్గొని ఘనంగా నామినేషన్ చేయడం జరిగింది. నామినేషన్ అనంతరం ఎంపీ అభ్యర్థి ఉప్పల రాజు మరియు రూరల్ అభ్యర్థి షేక్ ఫయాజ్ మీడియాతో మాట్లాడారు.
రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే ఈ దేశానికి మనుగడ. ఈ రాష్ట్రాన్ని దాచుకుంటున్న ప్రాంతీయ పార్టీల్ని
జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఉప్పలరాజు, రూరల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షేక్ ఫయాజ్, నెల్లూరు సిటీ అభ్యర్థి మూలం రమేష్ భారీగా ర్యాలీ నిర్వహించి వ్యాసీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బాబాసాహెబ్ అంబేద్కర్ కి పూలమాలలు వేసి అనంతరం కలెక్టరేట్ కి ర్యాలీగా వెళ్లి ఎంపీ అభ్యర్థి కుప్పల రాజు నామినేషన్ వేశారు. సిటీ రూరల్ అభ్యర్థులు ఆర్డీఓ ఆఫీస్ కు చేరుకోవాలని అక్కడ నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది పాల్గొని ఘనంగా నామినేషన్ చేయడం జరిగింది. నామినేషన్ అనంతరం ఎంపీ అభ్యర్థి ఉప్పల రాజు మరియు రూరల్ అభ్యర్థి షేక్ ఫయాజ్ మీడియాతో మాట్లాడారు.
అంటే 5 1 + 4.
ఎంపీగా ఎన్నికైతే వ్యవసాయ రంగానికి ప్రత్యేకమైన దృష్టిని చేపడతారని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడాను ఈ ఎన్నికల్లో వ్యవసాయదారుల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి హామీ ఇస్తున్నారు. అదేమిటంటే, కేంద్ర స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒక లోన్ వేవర్ కమిషన్ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడాను వ్యవసాయదారుల యొక్క సమస్యల్ని అధ్యయనం చేసి లోన్ వేవర్ చేసేదానికి నిర్ణయాలు తీసుకుంటారని, అదేవిధంగా మరి వ్యవసాయదారులు పండించినటువంటి పంటకు సరైన మద్దతు ధర ఇచ్చేందుకు, వారికి హక్కు కల్పించేందుకు ఒక చట్టాన్ని తీసుకొని వస్తామని, మరి ఈ యొక్క కనీస మద్దతు ధర అనేది స్వామినాథన్ కమిషన్ రికమెండేషన్స్ ఆధారంగా, అంటే పెట్టుబడితో పాటుగా అదనంగా 50% లాభాన్ని మరి యాడ్ చేసి ఆ కనీస మద్దతు అనేది నిర్ణయించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అదొక హామీగా ఇస్తుంది. ఆ హామీని నెరవేర్చేందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఒక చట్టాన్ని కూడా తీసుకురావాలని మరి హామీ ఇస్తుంది. మరి ఆ తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళలకు నేను అంకిత భావంతో పనిచేస్తానని మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ జిల్లాలోనే మహిళల యొక్క సాధికారత గురించి మొదటి పాఠాలు నేను నేర్చుకున్నాను. వారు సంఘటితమైతే వారిలో ఎంత శక్తి ఉన్నదని నేను గమనించాను. కాబట్టి మహిళల అభివృద్ధి కోసం నేను అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ కూడాను పేద మహిళల అభివృద్ధి కోసం చాలా విప్లవాత్మకమైనటువంటి ఒక గ్యారంటీని ప్రకటించడం జరిగింది. ప్రతి పేద కుటుంబానికి ప్రతి నెల 8,500 రూపాయలు ఆ కుటుంబంలో ఉన్నటువంటి మహిళ పేరున ఉన్నటువంటి అకౌంట్లోకి ప్రతి నెల 8,500 రూపాయలు మరి ట్రాన్స్ఫర్ చేసి, అంటే సంవత్సరానికి ఒక పేద కుటుంబానికి 1,00,000 రూపాయలు సహాయాన్ని కాంగ్రెస్ పార్టీ గ్యారంటీగా ఇస్తుంది. మరి మూడో ముఖ్యమైనటువంటి వర్గం ఈ నెల్లూరు పార్లమెంట్లో నేను చూశాను, విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇందాక నేను వస్తున్నప్పుడు చూశాను విఆర్ కాలేజీ. నేను కలెక్టర్గా ఉన్నప్పుడు విఆర్ కాలేజ్ ఎంతో కళగా ఉండేది. అనేక వందలాది విద్యార్థులు అక్కడ చదువుకునేవారు. ఈనాడు దాదాపుగా విఆర్ కాలేజీ మూతపడింది, అనేక హాస్టల్స్ మూతపడ్డాయి. కాబట్టి విద్య విషయంలో కూడాను ప్రత్యేక దృష్టిని చూపించి విద్య విషయంలో విద్యార్థులు ఎదుర్కొన్నటువంటి సమస్యలకి పరిష్కారం చేస్తామని, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ విద్యార్థులకు ఇవ్వటమే కాకుండా వారికి వృత్తి శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు పెంచేందుకు ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడాను ఈ యొక్క ఎలక్షన్లో యువత యువకులకి నిరుద్యోగ సమస్య పైన ఒక గ్యారంటీని ప్రకటించడం జరిగింది. ఆ గ్యారంటీ ఏమిటంటే చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థి మరి డిగ్రీ నుంచి కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ నుంచి కానీ బయటకు వచ్చినప్పుడు ఒక్క రోజు కూడాను నిరుద్యోగంగా ఉండేదానికి అవకాశం లేకుండా వారికి ఒక సంవత్సరం పాటు వృత్తి శిక్షణ ఇచ్చి ఒక సంవత్సరంలో 1,00,000 రూపాయలు స్టైపెండ్ ఇచ్చి వారికి మంచి శిక్షణ ఇచ్చి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ ఒక గ్యారంటీని ఇస్తుంది. ఆ తర్వాత ఈ జిల్లాలో వ్యవసాయ కార్మికుల యొక్క సమస్యల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని కేంద్రీకరిస్తానని నేను మనవి చేస్తున్నాను.
నెల్లూరు నగరం నుంచి మూలం రమేష్ గారు ఇండియా కూటమి అభ్యర్థి, సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థి మూలం రమేష్ గారిని, అదేవిధంగా రూరల్లో మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ మైనారిటీలను గుర్తించి నన్ను, షేక్ ఫయాజ్ అనే నన్ను మరొక్కసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా కోహూరు నియోజకవర్గం నుంచి మన మోహన్ గారిని కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం గనా గెలిపించుకుంటే మనకు ప్రత్యేక హోదా, విభజన హామీలు ప్రతిదీ కూడా ఈరోజు ఒకటి పెద్ద పథకం ఒకటి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ప్రతి పేద ఇంటికి ఒక మహిళకు 8,333 రూపాయలు ప్రతి పేద ఆడపడుచుకు ఇవ్వడం జరుగుతుంది సోదరులారా. కాబట్టి వీళ్ళు వచ్చి 10 సంవత్సరాలు వీళ్ళు గుండెలపై చేయి పెట్టుకొని మేము ఇది చేసామని చెప్పే పరిస్థితి వీళ్ళకి లేదు.
మీ నామినేషన్ ఎప్పుడు సార్ పోతున్నారా?
కాబట్టి మా నామినేషన్ ఇప్పుడు పోతున్నాం, 12:30 గంటలకు నా నామినేషన్ వేస్తున్నాను.
అదే అదే అది చెప్పు.